అంటే మన కోడిగుడ్డు మంత్రి gudivada amarnath పోటీ నుంచి పోటీ నుంచి తప్పుకుంటున్నాడు. ఈ ఎన్నికల్లో gudivada amarnath పోటీ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే నేను చెప్పట్లేదు, gudivada amarnath చెప్తున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
నువ్వు నా గురించి మాట్లాడుతూ ఉన్నావు. నేను ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నిన్న నువ్వు ఒక మాట మాట్లాడావు, దావోస్ వెళ్ళేటువంటి క్రమంలో నువ్వు దావోస్ ఎందుకు వెళ్ళలేదంటే నేను చలిగా ఉంది కాబట్టి వెళ్ళలేదని చెప్పి చెప్పానని చెప్పి చెప్తున్నావు. నేను ఆ మాట అన్నట్టు ఎక్కడన్నా నిరూపిస్తే నేను పోటీ నుంచి తప్పుకుంటా. నీ కొడుకు రెడీయా లేకపోతే నువ్వు రెడీయా? ఎక్కడో పనికి మాలిన ఆ రీల్స్ను షార్ట్స్ చూసుకునేటువంటి నీ కొడుకును నువ్వును నా గురించి మాట్లాడుతున్నారు.
ఏమంత పెద్ద మొగోడువో నువ్వు, ఆగాగు, ముందు ఆ వీడియో చూపిస్తా నాకు. నువ్వు దావోస్ వెళ్ళినప్పుడు చలేస్తున్నా వీడియో చూపిస్తా నాకు, ఇదిగో.
అనేక సందర్భ అనేక సందర్భ అనేక సందర్భ అనేక సందర్భాల్లో చెప్పాను. సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్లో మైనస్ ఐదు మైనస్ పది డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా అందరికీ అదే ఉంటుంది కదా. ఎన్నోళ్ళు దాదాపు రెండు వేల రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు ఉంటారు. అనేక సందర్భాల్లో చెప్పాను
విన్నావు కదా, మరి ఇప్పుడు తల ఎక్కడ పెట్టేసుకుంటావు? పోటీ నుంచి తప్పుకో మరి అన్నావు కదా, ఛాలెంజ్ చేసావు కదా, ఇదిగో గతంలో నువ్వన్న మాటలే, పోటీ నుంచి తప్పుకో సింపుల్గా. ఇంకా చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి మాట్లాడే స్థాయి నీదేం కాదు, కానీ ఇంక ఈ అప్పాబాయి మాటలు మానే. ఊరికే వచ్చేస్తాడంటే ఏమో నా గురించి మాట్లాడే స్థాయి, నువ్వేంత పెద్ద పీకేసావు రాష్ట్రానికి ఏమన్నా, లేదంటే అంత పెద్ద లీడర్వా? నోటంటే అక్షరం ఒక్క రాదు, అక్షరం
సందర్భాల్లో చెప్పాను సందర్భాల్లో చెప్పాను సహజంగా ఈ సందర్భంలో సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్లో దావోస్లో
ఒక ఏముండు రా, నోటంటే అక్షరం మొక్క రాదు నీకు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తావు. మంత్రిగా ఉండి ఐటీకి సంబంధించి ఒక క్వశ్చన్ అడిగితే నేను కోడి గుడ్డు పెట్టింది, ఆ గుడ్డు పొతగాలి అని మాట్లాడినప్పుడే మాకు అర్థమైపోయింది పెద్ద ఎరుపప్పురా, ఎరుపప్పుని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు మంత్రుల్లోని, పూర్తిగా నాకేసింది. తప్పుకో, పోటీ చేయమాక అన్నావు కాబట్టి పోటీ చేయమాక.